ఖమ్మం జిల్లా కొనిజర్ల మండలం గద్దలగూడెం గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి ఉమ్మడి గ్రామ పంచాయతీ విక్రమ్ నగర్లో ఉన్నాం. ఇప్పుడు సర్పంచ్ గారు మన మధ్య ఉన్నారు. నమస్కారం సార్.
సార్ నమస్తే
భూక్యా రామ్లాల్ గారు ఇక్కడ గ్రామ పంచాయతీ ఎన్నికల్లో మొన్న కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా గెలుపొందారు. గెలిపోయిన తర్వాత ఇక్కడ గ్రామంలో ఏమేమి సమస్యలు ఉన్నాయి, వాటి మీద కొన్ని వివరిస్తారా?
సార్. ముందుగా గద్దలగూడెం గ్రామ పంచాయతీ శివారు విక్రమ్నగర్ గ్రామ ప్రజలకి, ఓటర్ మహాశయులందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు. అట్నే మరియు జనవరి సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతున్నా. ఈ మా గ్రామంలో గద్దలగూడెం గ్రామ పంచాయతీ విక్రమ్నగర్ గ్రామం ఉమ్మడి గ్రామంలో అనేక సమస్యలు ఉన్నాయి సార్. ఈ సమస్యల కోసమే జనం కూడా నన్ను నమ్ముకొని ఓట్లేసి గెలిపించారు.
సార్, మీరు గెలిచిన తర్వాత మీ గ్రామ పంచాయతీలో గద్దలగూడెం కానీ విక్రమనగర్లో కానీ రోడ్ల సమస్య ఏంటి, రోడ్లకి ఏం చేయదలుచుకున్నారు మీరు?
సార్, రోడ్ల సమస్య చాలా విపరీతంగా ఉంది. ఈ రోడ్ల సమస్య ఉంది కనుక ఈ రైతులు చాలా గ్రామ ప్రజలందరూ ఇబ్బంది పడుతున్నారు కనుక నేను ఏం చేస్తున్నా అంటే సొంత డబ్బులు పెట్టి నా చేతనే మెరిగి, నేను ఏదో కొడుసుని కాదు, పేదవాడిని, కాస్త కూస్తో ఉన్న దాంట్లోనే మా గ్రామంలో చాలా ఇబ్బందికరంగా ఉందని చెప్పి రోడ్డు నిర్మాణం చేసి మట్టి తోలడం జరుగుతుంది. దగ్గర దగ్గర ఇప్పుడు మోకాలంత లోతు వర్షంలో సెంటర్లో నీళ్లు కురుస్తూ ఉంటుంది. వర్షం వస్తే ఆ మడుగు నిండుతూ ఉంటుంది. ఇప్పుడు కూడా మీరు చూశారు, మీరు చూసిన తర్వాత కూడా ఎట్లుందో, ఇప్పుడు ఎండాకాలం వస్తున్నా కానీ ఎట్లుందో మీరు చూస్తూనే ఉన్నారు, మీ కంటి ముందు కనిపిస్తూనే ఉంది. మట్టి తోలిచి ఈ ఊరిని అభివృద్ధి చేయాలని చెప్పి కోరిక నాది.
సార్, ఇక్కడ గ్రామంలో మండలంలో ఇది మారుమూల ప్రాంతం విక్రమనగర్. ఈ గ్రామంలో ఇంకా అభివృద్ధికి చాలా దూరంగా ఉందని కనిపిస్తూ ఉంది. ఇంకా ఇల్లు లేక చాలామంది ఇబ్బంది పడుతున్నారని, అదేవిధంగా వర్షాలు వస్తే నీళ్లు నిల్వ లేకుండా అలాంటి ఏమన్నా సమస్యలు కానీ, ఇందిరమ్మ ఇల్లు కానీ గ్రామానికి ఇంకా ఏమన్నా చేస్తారా మీరు? మీ
సార్, ఇందిరమ్మ ఇల్లు సమస్య ఉంది. మా వైరా ఎమ్మెల్యే మాళ రామదాస్ నాయక్ గారికి వివరించడం జరిగింది. గత కొన్ని రోజుల క్రితం ఎలక్షన్ల ముందే సార్ నా గ్రామ పంచాయతీలో నాకు కొన్ని ఇల్లు కావాలని అంటే ప్రతి గ్రామం 4-5 ఇల్లు ఇచ్చేటోళ్ళు సార్ ఎమ్మెల్యే గారు. అయినా కానీ నేను నా కష్ట సుఖాలు తెలుసుకొని రామ్లాల్ నీకు ఒక 15 ఇల్లు ఇస్తానంటే నా గ్రామ పంచాయతీలో 15 ఇల్లు ఇవ్వడం జరిగింది. ఇల్లు కూడా స్లాబ్ వేయడం జరిగింది. కొన్ని బిల్లులు కూడా ఆగకుండా వస్తున్నాయి సార్.
అదేవిధంగా గద్దలగూడెంలో కానీ విక్రమనగర్లో కానీ ఇక్కడ ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యల మీద ఇంకా ఏమైనా ఉన్నాయా సార్?
సార్, రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, కరెంటు ఇబ్బంది కానీ చాలా ఉన్నాయి సార్. రైతు బంధు కూడా కొంతమంది రాని పరిస్థితి ఉంది, పోడు భూముల పట్టా కూడా రాని పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఏంటంటే గ్రామంలో సీసీ రోడ్లు లేవు సార్. సీసీ రోడ్ల కోసం నేను చాలా ఇబ్బంది పడుతున్నాను. ఈ గ్రామంలో నాతో పాటు జనాలు కూడా నన్ను ఆదరించిన వాళ్ళు కూడా చాలామంది ఏంటి మరి ఏంటి పరిస్థితి, గెలిచి మనం మన గ్రామం అభివృద్ధి చేయాలని కోరుకుంటుంటే గత 4 రోజులు కూడా ఎలక్షన్లు పోయి కూడా 4 రోజులు అవుతుంది. అయినా కూడా గ్రామంలో నేను నా సొంత డబ్బులు పెట్టుకుని మట్టి తోలిస్తున్నా, ప్లాట్లలో కూడా సెంటర్ ప్లాట్లలో కూడా మట్టి తోలిచి అభివృద్ధి చేయాలని చెప్పి చేస్తూనే ఉన్నా సార్. కొన్ని గ్రామాలలో కూడా కొన్ని నడవని పరిస్థితి అయినా కూడా నా కష్టకాలంలో ఉన్నా కానీ పర్లేదని, కష్టంలో ఉన్నా పర్లే నా గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవాలని చెప్పి బయట నుంచే ఇంట్రెస్ట్ డబ్బులు తీసుకొచ్చి ఈ ఊరిని అభివృద్ధి చేస్తున్నాను
ఇక్కడ ఈ గ్రామంలో అంగన్వాడీ సెంటర్ కానీ ప్రభుత్వ పాఠశాల కానీ ఏమైనా ఉన్నాయా? విద్యార్థులు చదువుకోవటానికి ఏమన్నా మౌలిక వసతులు ఏమన్నా ఏర్పాటు చేస్తారా?
సార్. ప్రభుత్వ స్కూల్ ఉంది కానీ అంగన్వాడీ సెంటర్ లేదు. అంగన్వాడీ సెంటరు నడుస్తుంది కానీ ఒక అమ్మాయి ఇక్కడ నుండి ట్రాన్స్ఫర్ అయిపోవడం వలన అంగన్వాడీ టీచర్ కూడా లేదు, అయ్యా కూడా లేదు, అయ్యా రిటైర్మెంట్ అయిపోయారు. అంగన్వాడీ బిల్డింగ్ కోసం ఇబ్బందికరంగా ఉందని ఆ మొన్న ఎమ్మెల్యే గారికి చెప్పాను. ఆ అంగన్వాడీ బిల్డింగ్ చేయాలని చెప్పి చెప్తున్నారు కానీ ఇంకా ఏం కాలేదు. గ్రామ పంచాయతీ ఆఫీసు కూడా ఎమ్మెల్యే గారి ద్వారాగా మొన్న రీసెంట్గా శాంక్షన్ చెప్పడం జరిగింది. అది కూడా 2-3 రోజులు స్టార్ట్ చేయబోతున్నా. నా గద్దలగూడెం గ్రామ పంచాయతీకి నేను అభివృద్ధి చేయాలని చెప్పి నేను భావించుకుంటూ
అదేవిధంగా ఈ ఇప్పుడు గ్రామంలో ప్రజలు ఏదన్నా అనారోగ్య సమస్యలు వస్తే వైద్య సిబ్బంది ఏమన్నా ఇక్కడ అందుబాటులో ఉంటారా?
ఉంది సార్, ఉంది సార్, అది డెఫినెట్గా ఉంది. హాస్పిటల్ కూడా ఇక్కడ లేని పరిస్థితి. 6-7 కిలోమీటర్లు నడవాలంటే రోడ్డు సౌకర్యం లేదు కాబట్టి బస్సు లేదు, ఆటో లేవు, ఏమీ లేవు. కానీ వైద్య సేవలు కూడా చెప్పాలని చెప్పి ఇక్కడ నేను కలెక్టర్ గారి దృష్టి కూడా తీసుకోవడం జరిగింది రీసెంట్గా. నేను గెలిచిన తర్వాత నేను ఇవన్నీ ఈ నీకు ఎంత సాధ్యపడిందని మీరు అనొచ్చు, కానీ ఏంటంటే నేను ఇవన్నీ అంతకుముందు నేను గ్రామంలో కొంచెం పొలిటిగా తిరుగుతున్నాను కాబట్టి ఇవన్నీ సమస్యలు తెలుసు కాబట్టి కలెక్టర్ దృష్టికి తీసుకోవడం జరిగింది. కలెక్టర్ గారు కూడా ఒక 2-3 ఇయర్స్ క్రితం జాయింట్ కలెక్టర్ అని పంపించడం జరిగింది. ఈ ఊరు మొత్తం తిరిగారు, మేము కూడా తిరిగామండి. చూశారు, ఈ ఊరు సమస్య చూశారు. ఇక్కడ ఇల్లు లేదు, ఒక వాటర్ లేదు, రోడ్లు లేవు, డ్రైనేజీలు లేవు, అంత దోమల వల్ల జ్వరాలు రావడం, హాస్పిటల్లో లేకపోవడం, ఇవన్నీ చూశారు సార్. చేపించాలని చెప్పి ప్రయత్నిస్తున్నా కానీ రావట్లేదు సార్. ప్రయత్నిస్తా, ఇంకా రాబోయే రోజుల్లో ప్రయత్నిస్తా. ఇంకా 5 సంవత్సరాలు ఉంది. ఈ 5 సంవత్సరాల్లో ఏం చేయాలనేది మెల్లగా దృష్టికి తీసుకెళ్ళి చెప్పేదని కోరు.
సార్? అదేవిధంగా అండి, ఇప్పుడు మీ గ్రామ పంచాయతీలో అనేక మంది పేదలు ఉన్నారు. వాళ్ళకి పెన్షన్ కానీ, వృద్ధులకి కానీ, వితంతువులకు కానీ, అదేవిధంగా రైతులు పండించిన పంటకి ఏదైనా సమస్యలు కానీ, రైతులకి వాళ్ళ పొలాలకి నీళ్ళ సౌకర్యం కానీ ఎలా ఉంది?
సార్ ఇక్కడ పొలానికంటే వాటర్, గ్రామంలో వాటర్ లేని పరిస్థితి. వాటర్ డ్రైనేజీ, వాటర్ ట్యాంకింగ్ ఉంది కానీ వాటర్ నడవట్లేదు. రీసెంట్గా మొన్ననే ఒక 7-8 సంవత్సరాల క్రితం కరెంటు ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళు పట్టించుకునే పరిస్థితి. అయినా కూడా నేను మొన్న మన ఏడీ గారిని ఫోన్ చేసి, సార్ మా ఊళ్ళో వాటర్ లేదు సార్, వాటర్ ట్యాంక్ ఉంది కానీ వాటర్ లేదని చెప్పి అంటే కరెంట్లో దాంట్లో ఆయిల్ లేకపోతే దాన్ని తీసుకుపోయి మళ్ళీ మొన్న స్టార్ట్ చేసింది సార్. నిన్న ఏడీ గారు వచ్చి చూసిపోయారు. ఏడీ గారిని కూడా పిలవడం జరిగింది. అలాగనే యూరియా మీరు ఇప్పుడు అన్నారు సార్, ఏమన్నారు, రైతు సమస్య ఏమైనా ఉందని అంటే అంతకుముందు యూరియా కొరత ఉండేది. కానీ సొసైటీ వారిని మేము విన్నవించి, సార్ మీకు దండం పెడతాం, మా గ్రామ పంచాయతీలో యూరియా కట్టలు కావాలి, యూరియా ఇబ్బంది పడుతున్నారు సార్ అంటే, మరి మేము చేసామయ్యా కేంద్ర ప్రభుత్వం అట్లా ఇస్తుంది కదా అంటే, కాదు సార్ కాదు సార్, కేంద్ర ప్రభుత్వం ఇచ్చినా పర్లే మీకు దండం పెడతాం సార్, మా ఊరికి యూరియా కట్టలు కావాలని అంటే, మొన్న కలెక్టర్ గారిని ఇదే వాటర్ సమస్యలు కలవడం, అంగన్వాడీ బిల్డింగ్ కలవడం కోసం కలవడం జరిగినప్పుడు సార్ అది కూడా మా యూరియా కావాలి సార్, మరి గ్రామ ప్రజలు యూరియా కట్టలు కావాలంటే మరి మీది ఎక్కడ అంటే గజడం సార్ అన్న. మరి ఏంటి పరిస్థితి అంటే సార్ యూరియా కట్టలు బాగా ఇబ్బంది ఉంది అంటే మీకు నేను సొసైటీ ఆడ ఏర్పాటు చేపిస్తా, యూరియా కట్టలు మీకు అందుబాటులో చేస్తా అంటే సార్ అని పోయి కాళ్ళలో పడితే సార్ మీకు ఖచ్చితంగా దండం పెడతాం సార్ అని చెప్పి మళ్ళీ వేడుకుంటే మొన్న రీసెంట్గా యూరియా కట్టలు పంపిణీ చేయడం కూడా జరిగింది సార్ మా గ్రామ పంచాయతీలో.
సార్ చివరిగా ఏంటంటే ఇక్కడ గ్రామంలో అనేక మంది రైతులు పేదలు ఉన్నారు. వాళ్ళు పోడు భూములు దున్నుకొని పండించుకుంటున్నారు. వాటికి పోడు భూములకు సంబంధించిన ఏమైనా పట్టాలు ఇప్పించే అవకాశం ఉందా?
సార్ నేను సర్పంచ్ గెలిచిన తర్వాత ఈ దృష్టి ఇంకా ఎవరి దగ్గర తీసుకెళ్ళలేదు, డెఫినెట్గా తీసుకెళ్తా. గ్రామ అభివృద్ధి కొరకే పోడు భూముల పట్టాల కోసమైనా, రైతు బంధువు అయినా, ఇంకా పోడు భూములు రాని వాటికైనా ఇంకా డిఎఫ్ఓ గారి దృష్టికి తీసుకెళ్ళి, కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళి, ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి డెఫినెట్గా చేపిస్తా. నేను నిద్రపోను, వాళ్ళు నిద్రపోను నేను.
Okay sir, thank you sir. మాకు ప్రత్యేక ఆహ్వానించి మాకు మంచి గ్రామం మీద సమస్యలన్నీ వివరించి ప్రజలకు అందుబాటులో ఉంటున్నారని మనసారా కోరుకుంటున్నాం.
Thank you sir, మీరు మా గ్రామం వచ్చి చూసినందుకు, మా గ్రామం చూసినందుకు, ఇంత చేసినందుకు thank you sir.